అండి అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఈ పథకాన్ని రద్దు చేశారు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీని స్థానంలో అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయనుంది. ఈ పథకం కింద ఐదు లక్షల ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకంతో పాటు లబ్ధిదారులకు కలెక్టర్లు ఇచ్చిన మంజూరు పత్రాలను రద్దు చేస్తూ జీవో జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేసిందండి. దాని స్థానంలో మరొక పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. సో ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.